హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే నేను డెకరేషన్ ఐటమ్స్ గురించి చూపిస్తున్నాను, మా బొమ్మల కొలువు డెకరేషన్ ఐటమ్స్ కోసం. ఎందుకంటే ఆల్రెడీ మాకు దసరా సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు గాజుల మాల, అమ్మవారికి గాజుల మాల, నెక్స్ట్ దూది వస్త్రాలు చూపించాను. ఇప్పుడైతే బొమ్మల కొలువులో డెకరేషన్ గురించి చూపిస్తున్నాను. ఆల్రెడీ కొన్ని చేసేసాను. ఇదిగోండి, ఇది ఒక డెకరేషన్ ఐటమ్ తయారు చేశాను. ఇది లోపల ప్రస్తుతానికైతే 2 జింకలు పెట్టాను, ఇంకా పెట్టాలి, మిగతా అన్నీ తర్వాత చూపిస్తాను. కొన్ని మొక్కలు అవి ఇలా సెట్ చేశాను. ఈ కలర్ పెబల్స్ ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న స్టోన్స్ ఇవి పెట్టానండి. ఇది ఒకటి పక్కన పెట్టేస్తున్నాను. ఇది తర్వాత ఇదైతే తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇదైతే దేనికి సెట్ చేయాలో ఇంకా ఆలోచించలేదు. అది సెట్ చేసిన తర్వాత అప్పుడు దీనికి దాన్ని డిజైన్ బట్టి అప్పుడు దీనికి కలరింగ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి కొన్ని కలగ పువ్వులు అయితే తీసుకున్నామండి, కలగ పువ్వులు. వీటికి వచ్చి కలరింగ్ చేసేసాను. గోల్డ్ కలరు, తర్వాత ఈ పింక్ ఇవి వేసాను. వీటికైతే ఈ కొన్ని తయారు చేసాము. నెక్స్ట్ వచ్చి శంకు చక్రాలు, నామం, వీటికి ఇప్పుడు కలరింగ్ చేస్తున్నాను. అయితే నేను చేయట్లేదు, మా పిల్లల చేత చేయిస్తున్నాను. ఇప్పుడు అది మీకు ఈ కలరింగ్ చేయడం చూపిస్తున్నాను. ఇదిగోండి శంకు చక్రాలు, నామం. అర్థమయ్యే ఉండొచ్చు ఏమో బహుశా సెట్టింగ్ ఏంటన్నది చూడండి. ఇప్పుడు కలరింగ్ చేస్తున్నాను, పిల్లలు చేస్తున్నారు ఇప్పుడు. ఇదిగోండి మా పిల్లలు ఇద్దరు ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నారు.
హాయ్. హాయ్.
వీడు శశాంకరాము, వీడు ప్రద్యుమ్న. ఇప్పుడు వీళ్ళిద్దరే పెయింటింగ్ చేస్తున్నారు. And painting gold colour painting తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ కలపాలి, వాటర్ కలిపి పెయింట్ చేయొచ్చు. ఇదిగో కొంచెం కప్లోకి తీసుకుంటున్నాను. వీళ్ళిద్దరు కదా ఇప్పుడు రణరంగం సృష్టించేస్తారు మాకు ఇంట్లోనే. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసేసి అప్పుడు ఇదిగోండి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెయింటింగ్ వేస్తున్నారు. వేయండి అమ్మా. అలా అడ్డదిడ్డాల కింద వేయకూడదు, ఒకే లెవెల్లో వేయాలి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవాలి. అరే శశి, ఇలాగా ఫాస్ట్గా స్పీడ్గా వేసి అదొకటి ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ కోట్ వేయచ్చు.
ఇది ఇలా చూపించినానా, ఇలా వేసాం కదా. ఇవి వేసేసిన తర్వాత ఈ సైడ్ అంతా కూడా వేసేసుకోవాలండి. సైడ్ వేసేసుకుని సైడ్ బ్యాక్ కూడా వేసేయాలి. ఇది ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ వేద్దాం. ఇది సైడ్కి అంతా కూడా వేసేసుకుంటున్నాం. ఇదిగోండి ఒకసారి ఇలా ఇదంతా వేసేసిన తర్వాత మళ్ళీ మనం సెకండ్ కోట్ వేసుకోవాలి ఆరిపోయిన తర్వాతనే. ఓకే, ఇదిగోండి రెండు వేసాము. ప్రస్తుతానికైతే రెండు అయినాయి. మిగతా తర్వాత ఇంకా దీనికి సెకండ్ కోట్ వేయాలి. తర్వాత నామాలు కూడా ఇంకా వేయలేదు, వేయాలి దీనికి కూడాని. ఇది ఆరిపోయిన తర్వాత మనకి సెకండ్ కోటింగ్ వేసేద్దాం. వెనక్కి చూపించాను, ఇలా వేయాలి.